డెలివరీ తర్వాత నా జుట్టు ఒక్కసారిగా ఊడిపోతుంటే చాలా భయం వేసింది. నిద్ర లేకపోవడం, హార్మోన్ చేంజ్ అవ్వడం, బేబీస్కి కంటిన్యూస్గా ఫీడ్ చేయడం వల్ల హెయిర్ లాస్ అవుతుంది. సో నేనేం చేశాను, కెమికల్స్ వాడకుండా సింపుల్ aloe vera మాస్క్తో హెయిర్ని ఎలా కంట్రోల్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను aloe vera కొమ్మల్ని కట్ చేశాను. అయితే కట్ చేసినప్పుడు బ్యూటిఫుల్ బర్డ్ సౌండ్ వినిపించింది. అది మీకోసం కూడా వినండి. ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే aloe vera కొమ్మలకు ఎడ్జెస్ని మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకుని దాన్ని వాటర్లో డిప్ చేయాలి. ఒక టెన్ మినిట్స్ అలానే డిప్ చేయాలి. వాటికి ఉన్న ఆ ఎల్లోయిష్నెస్ అనేది మొత్తం పోయిద్ది. అలానే డైరెక్ట్గా మన స్కల్ప్ గిన్నె పెట్టుకున్నాం అనుకోండి, ఇరిటేషన్ వచ్చిద్ది అనమాట. సో నేను దువ్వెనతోనే జెల్ మొత్తం తీసేసాను. తర్వాత మన దగ్గర ఉన్న coconut oil two tablespoon అందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. నా చిట్టుకున్న పడుకున్నవాడు హాయిగా లేచాడు నేను ఇది కలుపుతుంటే.
చిట్టికూన నిద్ర లేచినావా ఇప్పుడే?
ఇక నేను వాడికి ఫీడ్ చేసి నా పని చేస్తున్నాను. ఇక్కడ చూసారా జుట్టు అసలు ఎంత పీలగా అయిపోయిందో. అసలు నా హెయిర్ని చూస్తే ఒక్కసారిగా నాకు ఏడుపు వచ్చేసింది. ఇంతకుముందు అస్సలు ఇలా లేకుండే, చాలా బాగుండే. డెలివరీ తర్వాత hair fall అవ్వడం న్యూ మదర్స్కి నార్మల్. ప్రెగ్నెన్సీ టైంలో హెయిర్ ఎక్కువగా ఫాల్ అవ్వదు, బట్ ఆఫ్టర్ డెలివరీ తర్వాత hair fall అవుతుంది. ఎందుకంటే స్ట్రెస్ అండ్ నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల. సో నేనైతే ఎక్కువ కెమికల్స్ యూజ్ చేయకుండా, స్కల్ప్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఇంట్లోనే aloe vera మాస్క్ని ఎంచుకున్నాను అనమాట. ఫస్ట్ ఈ ఈ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని హెయిర్ అంతా, I mean స్కల్ప్కి అంతా అప్లై చేయాలి. సో అలా అప్లై చేసి బాగా మసాజ్ చేయాలి నెమ్మదిగా. అలా చేస్తే ఏంటంటే మన స్కల్ప్ చాలా కూల్గా ఉంటుంది. స్కల్ప్ ఎక్కువగా డ్రైగా ఉండడం వల్ల మనకి ఇచీగా అనిపిస్తుంది అనమాట. ఆ ప్లేస్లో మంటలాగా దురదలాగా రావడం. సో ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను కదా, మీరు ఇంకొక టూ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకొని మంచిగా అప్లై చేసుకోవచ్చు. అలా చేస్తే స్కల్ప్ చాలా కూల్ అవుతుంది, ఫ్రెష్గా ఉంటుంది అండ్ dandruff కూడా కంట్రోల్లోకి వస్తుంది. ఇది జుట్టు కుదుళ్ళ భాగంలో బాగా స్ట్రాంగ్ చేసిద్ది. జుట్టు ఎక్కడైతే ఊడిపోయిందో ఆ ప్లేస్లో మళ్ళీ కొత్త జుట్టు రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. రెగ్యులర్గా చేయడం వల్ల hair fall కంట్రోల్ రావడం నేను గమనించాను. ఇది ఒక రోజులో మ్యాజిక్లా పనిచేయదు. కాస్త ఓపిక, కాస్త కేర్ అనేది అవసరము. డెలివరీ తర్వాత మీరు కూడా హెయిర్ ఫాల్తో స్ట్రగుల్ అవుతున్నట్లయితే ఈ aloe vera మాస్క్ని ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత నేను హెయిర్ వాష్ చేశాను షాంపూతోని. రిజల్ట్ అనేది మీరే చూసేయండి. హెయిర్ వాష్ చేసిన తర్వాత జుట్టు రఫ్నెస్ తగ్గి చాలా స్మూత్గా అయ్యిందనమాట. జుట్టులో ఇరిటేషన్, ఇచింగ్ తగ్గి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. జుట్టు దూకునేటప్పుడు కూడా ఈజీగా సెట్ అవుద్ది. ఇక్కడైతే నా జుట్టు మస్తు సిల్క్ అండ్ షైనింగ్ అయింది, బౌన్స్ కూడా అవుతుంది. చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేయండి. చలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.